సుప్రీంకోర్టు చక్రం తిప్పడంతో ఎలక్టరల్ బాండ్లు ఎవరెవరు ఎంత మేరకు కొనుగోలు చేశారు, ఏ రాజకీయ పార్టీలకు సొమ్ము ధారదత్తం చేశారో వివరాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. 15 కార్పొరేట్ సంస్థలకు చెందిన ప్రముఖులు 2 కోట్ల రూపాయల నుంచి 35 కోట్ల రూపాయల విలువైన ఎలక్టరల్ బాండ్లు కొనుగోలు చేసి భారతీయ జనతా పార్టీకి దారదత్తం చేశారు. రాజకీయ పార్టీలకు నిధులు సమకూర్చిన సంస్థలు ఇవే.
ఎలక్టోరల్ బాండ్ల కొనుగోలులో బడా కార్పొరేట్ సంస్థల యజమానులదే పెద్దపీట. 2019 ఏప్రిల్ నుంచి 2024 జనవరి వరకు 333 మంది 358.91 కోట్ల విలువైన బాండ్లను కొనుగోలు చేసినట్లు భారత ఎన్నికల సంఘం విడుదల చేసిన ఎలక్టోరల్ బాండ్ డేటా వెల్లడించింది. ఇందులో బడా కార్పొరేట్ సంస్థలతో సంబంధం ఉన్న 15 మంది ప్రముఖుల వాటా 158 కోట్ల 65 లక్షల రూపాయల మేరకు ఉంది. లక్ష్మీ నివాస్ మిట్టల్ 35 కోట్ల రూపాయలు. ప్రపంచంలోని అతిపెద్ద ఉక్కు తయారీ సంస్థ ఆర్సెలర్ మిట్టల్ CEO లండన్లో ఉంటారు. ఈ సంస్థ ఆస్తులే 1670 కోట్ల రూపాయలు. లోక్సభ ఎన్నికల సందర్భంగా 2019 ఏప్రిల్ 18న మిట్టల్ ఈ బాండ్లను కొనుగోలు చేశారు. లక్ష్మీదాస్ వల్లభదాస్ మర్చెంట్ 25 కోట్ల రూపాయలు. రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్లో చార్టర్డ్ అకౌంటెంట్ అయిన Merchant Reliance Life Sciences Private Limited, Reliance Info Solutions Private Limited, Reliance Global Management Services Limited, Reliance Media Transmission Private లిమిటెడ్తో సహా అనేక ఇతర కంపెనీలతో డైరెక్టర్. ఆయన గతంలో రిలయన్స్ వెంచర్స్ లిమిటెడ్ డైరెక్టర్గా కూడా పనిచేశారు. రాహుల్ భాటియా 20 కోట్ల రూపాయలు. భారతదేశపు అతిపెద్ద విమానయాన సంస్థ ఇండిగో ప్రమోటర్ భాటియా 2021 ఏప్రిల్లో తన వ్యక్తిగత హోదాలో 20 కోట్ల రూపాయల విలువైన బాండ్లను కొనుగోలు చేశారు. వీటితో పాటు మరో 3 ఇండిగో సంస్థలు Interglobe Aviation, Interglobe Air Transport, Interglobe Real Estate Ventures కూడా మొత్తం 36 కోట్ల రూపాయల విలువైన బాండ్లను కొనుగోలు చేశాయి. ఇందర్ ఠాకూర్ దాస్ జైసింఘాని 14 కోట్ల రూపాయలు. వ్యాపారవేత్త జైసింఘాని విద్యుత్ తీగలు, కేబుళ్ల ప్రధాన తయారీదారు సంస్థ Polycab Group of Companies chairman, MD, PVS పైపుల తయారీకి ప్రసిద్ధి. 2023 ఏప్రిల్ అక్టోబర్ నెలలో 14 కోట్ల రూపాయల బాండ్లను కొనుగోలు చేశాడు. రాజేష్ మన్నాలాల్ అగర్వాల్ 13 కోట్ల రూపాయలు. Pharmaceutical company Ajanta Pharma Limited యజమాని సహ వ్యవస్థాపకుడు. 2022 జనవరి నుంచి 2023 అక్టోబర్ మధ్య అగర్వాల్ 13 కోట్ల రూపాయల బాండ్లను కొనుగోలు చేయగా, ఆయన సంస్థ 4 కోట్ల విలువైన బాండ్లను కొనుగోలు చేసిన కార్పొరేట్ సంస్థగా వేరువేరుగా చూపించారు.
రాహుల్ జగన్నాథ్ జోషి, హర్మేష్ రాహుల్ జగన్నాథ్ జోషి 10 కోట్ల రూపాయలు. ముంబైలోని ఓ ఫ్రైట్ గ్రూప్ కంపెనీల డైరెక్టర్లు. ముంబైకి చెందిన ఓ గ్రూప్ ప్రధానంగా అంతర్జాతీయ లాజిస్టిక్స్, సరుకు రవాణా చేసే సంస్థ. వీరు 2022 జనవరి, 2023 నవంబర్లో బాండ్లను కొనుగోలు చేశారు. బైకోన్ ఫార్మా కంపెనీకి చెందిన కరణ్ ముజుందార్ షా 6 కోట్ల రూపాయలు, మైనింగ్ బిజినెస్ కు చెందిన ఇంద్రాణి పాతక్ 5 కోట్ల రూపాయల బాండ్లు కొనుగోలు చేశారు. యోధా గ్రూప్ చైర్మన్, దేవాన్స ల్యాబ్ సంస్థ చైర్మన్ కంచర్ల సుధాకర్ 5 కోట్ల రూపాయల ఎలక్టోరల్ బాండ్లను 2023 ఏప్రిల్ 12న కొనుగోలు చేశారు. కోల్కతాకు చెందిన Sirac infra project director Abhijit Mishra 4 కోట్ల 25 లక్షల రూపాయల విలువైన బాండ్లు కొనుగోలు చేశారు. బెంగాల్కు చెందిన జేఆర్ ఆగ్రో సంస్థ, జేఆర్డీ రియాలిటీ సంస్థ డైరెక్టర్ సరోజిత్ కుమార్ డే 3.4 కోట్ల రూపాయల విలువైన బాండ్లు కొన్నారు. Srinath Sthapatya India limited director Prakash Balwant Mengani 3 కోట్ల విలువైన బాండ్లు, నిర్మల్ కుమార్ బద్వాల్ 2 కోట్ల రూపాయల బాండ్లను కొనుగోలు చేశారు. ఎలక్టోరల్ బాండ్లపై ప్రత్యేక యూనికోడ్తో పాటు వివరాలను ఎన్నికల సంఘాలకు వెల్లడించాలని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాను సుప్రీంకోర్టు ఆదేశించడం భారతీయ పారిశ్రామిక వాణిజ్య సంస్థల ప్రయోజనాలపై ప్రభావితం చూపుతుందని Associated Chambers of Commerce and Industry of India సుప్రీంకోర్టుకు తెలిపింది.
ఇవి ఈ బులెటిన్ విశేషాలు. చూస్తూనే ఉండండి స్వతంత్ర.